అది 1919 ఏప్రిల్ 13, బైశాఖి పండగ రోజు. అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్లో వేలాది మంది ప్రజలు తమ స్వేచ్ఛాగళం వినిపించడానికి చేరుకున్నారు. అందులో చిన్నపిల్లలు, తల్లులు, రైతులు, కార్మికులు నిరాయుధంగా, శాంతియుతంగా పాల్గొన్నారు. కానీ ఆ ఆనందం, ఆ ఆశలు ఒక్కసారిగా రక్త సముద్రంగా మారాయి. బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ తన సైన్యంతో బాగ్లోకి అడుగుపెట్టాడు. హెచ్చరిక లేదు, చర్చ లేదు, కేవలం ఒకే ఆజ్ఞ: ఫైర్. మూసిన తోటలో తప్పించుకునే దారి లేకుండా నిరాయుధులపై బుల్లెట్లు వర్షంలా కురిశాయి. 10 నిమిషాల పాటు సాగిన ఆ కాల్పుల్లో తల్లి చేతిలోని బిడ్డ రక్తంతో కప్పబడి కూలిపోయింది. తండ్రి తన కుటుంబాన్ని కాపాడుకోలేక ప్రాణాలు కోల్పోయాడు. బ్రిటిష్ రికార్డులు 379 మరణాలు అని చెబుతాయి. కానీ భారత హృదయం మాత్రం వేలాది ప్రాణాలు అక్కడే బలయ్యాయని గుర్తుంచుకుంది. ఆ రోజు జలియన్‌వాలా బాగ్ నేలపై పారిన రక్తం భారత స్వాతంత్ర్య పోరాటానికి కొత్త అగ్ని రాజేసింది. దేశమంతటా ఒక్కసారిగా లేచింది, ఇంకెప్పటికీ బ్రిటిష్ అమానుషత్వాన్ని సహించమని. గాంధీజీ, తిలక్, భగత్ సింగ్ వంటి నాయకులు ఈ సంఘటనను స్వేచ్ఛా సమరానికి మలుపు తిప్పిన క్షణంగా పేర్కొన్నారు. జలియన్‌వాలా బాగ్ చెబుతోంది, స్వేచ్ఛ కోసం చనిపోయిన రక్తపు ప్రతి చుక్క మన ఈరోజు స్వాతంత్ర్యానికి పునాది అయింది. ఆ అమరుల త్యాగం ఎప్పటికీ వృధా కాదు. జై హింద్. If you like my content, please subscribe.